హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. నేను మొన్న ఒక బ్లాక్ అండ్ వైట్ శారీ కట్టుకొని నేను ఒక వీడియో చేసి పెట్టాను కదా. ఆ శారీ ముఖ్యంగా ఆడవాళ్ళ కోసం నేను పెట్టానండి ఆ వీడియో. నేను టిక్టాక్లో ఆ శారీ చూసి మేము ఆర్డర్ చేసుకున్నాము. శారీ అయితే చాలా బాగుంది. బ్లౌజ్ కూడా వాళ్ళే స్టిచ్ చేసి ఇస్తారు. ఏ మోడల్ కావాలన్నా ఆ మోడల్లో స్టిచ్ చేసి ఇస్తారు అని నేను పెట్టాను, నెంబర్ పెట్టాను. అది నా నెంబర్ కాదండి, ఆ షాప్ వాళ్ళదే ఆ నెంబరు. మీరు ఆ నెంబర్కి ఎవరు పడితే వాళ్ళు మెసేజ్లు చేస్తున్నారంట. ప్లీజ్ దయచేసి అలాంటి మెసేజ్లు చేయొద్దండి. ముఖ్యంగా ఆడవాళ్ళ కోసం పెట్టాను. ఎంతోమంది కామెంట్స్లో పెట్టినారు, మాకు అలాంటి శారీ కావాలి, మాకు శారీ కావాలి, మీరు మెన్షన్ చేసి పెట్టండి సిస్టర్, మేము తీసుకుంటాము అని చెప్తే నేను ఎక్స్ప్లెయిన్ చేయలేక నేను అలా పెట్టాను. దానికి కూడా మీరు బ్యాడ్గా కామెంట్లు మెసేజ్లు చేయొద్దండి ఆ నెంబర్కి. అది నా నెంబర్ కాదు, షాప్ వాళ్ళది ఆ నెంబరు. ఆడవాళ్ళ కోసం లీవ్ లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు బయట వెళ్ళి స్టిచ్ చేసుకోలేరు బ్లౌజు. సో నేను బయట వెళ్ళలేని వాళ్ళ కోసం శారీ అయితే బాగుంది, క్లాత్ అయితే బాగుందండి. బ్లౌజ్ కూడా మనకు నచ్చినట్లు మనకి మన ఆల్తీ బ్లౌజ్ చెప్తే ఆ సైజ్ చెప్తే వాళ్ళ దాని ప్రకారం స్టిచ్ చేసి ఇస్తారు. సో నేను అందుకు పెట్టాను. మీరు నెంబర్ పెడితే నా నెంబర్ అనుకొని మెసేజ్ చేయొద్దండి, ఆ నా నెంబర్ కాదు. బ్యాడ్గా మెసేజ్ చేయొద్దండి, అది కంపెనీ వాళ్ళది, షాప్ వాళ్ళది ఆ నెంబరు. ముఖ్యంగా ఆడవాళ్ళ కోసం పెట్టాను. మీకు కూడా అండి, ముఖ్యంగా ఆడవాళ్ళకే చెప్తున్నాను, మీకు కూడా మంచి మంచి శారీలు బ్లౌజులు కావాలంటే ఆ నెంబర్కి కాల్ చేయండి, వాళ్ళు డెలివరీ చేస్తారు. మీకు నచ్చిన మోడల్లో తీసుకోండి, ఓకేనా అండి? బ్యాడ్గా కామెంట్లు చేయొద్దండి, మెసేజ్లు చేయొద్దండి ప్లీజ్. నా నెంబర్.